Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 ఏప్రిల్ మాసంలో 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు మేషరాశి వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, ఈ రాశి వారు ఏ విధమైనటువంటి పరిహారం పాటించాలి, ఎటువంటి విషయాలలో వీరు జాగ్రత్తలు పాటించాలి, అదేవిధంగా ఏ దేవత ఆరాధన వీరు చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక ఈ ఏప్రిల్ మాసంలో 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు వారం రోజుల ఫలితాలు ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి వివరాలను చూసినట్లయితే గనుక వీరికి ఈ వారంలో కెరియర్ పరంగా తక్కువగానే పని భారం అనేది ఉంటుంది. అలాగే మీ పొజిషన్లో కూడా కొంచెం మార్పు అనేది కనబడుతూ ఉంది. ఈ రాశివారు అవసరాన్ని బట్టి మీరు సెలవు తీసుకోవచ్చు కూడా. లేకపోతే మీరు కొంత సమయం వరకు ఇంట్లో నుండి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ పని చెయ్యవచ్చు. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ రాశివారు కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నవారికి మీరు చేసేటటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో విజయవంతమయ్యే అవకాశం కనబడుతూ ఉంది. మీరు కోరుకునేటటువంటి ఉద్యోగం లభించడానికి కొన్ని అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి కమ్యూనికేషన్లో కూడా కొన్ని సమస్యలు ఈ సమయంలో ఎదురయ్యే అవకాశం ఉండటం వలన మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగాలలో సహ ఉద్యోగులతో, పై అధికారులతో కమ్యూనికేషన్ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి ఈ వారంలో ఆర్థిక పరంగా చూసినట్లయితే వీరికి అనుకూలంగానే ఉంటుంది. ఎందుకు అని అంటే మీరు ఊహించని విధంగా ఒక ఆదాయ మార్గం అనేది రావడం ద్వారా మీరు డబ్బులను విపరీతంగా పొందుతారు. ఈ కారణం వల్ల మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యల నుండి బయటపడటానికి ఆ డబ్బు అనేది మీకు ఉపయోగపడుతుంది కొంతవరకు. ఇక ఈ రాశి వారు ఈ వారంలో వాహనం కానీ, గృహం కానీ, అదేవిధంగా ఇంట్లోకి కొన్ని విలువైన వస్తువులను మీరు కొనుగోలు చేసుకునే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి జాతకులు స్థిరాస్తి, షేర్స్ ట్రేడింగ్లలో పెట్టుబడులు పెట్టడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. కాకపోతే మీరు 1కి 2 సార్లు ఆలోచించి నిపుణుల సలహాలు తీసుకుని ఇన్వెస్ట్మెంట్స్ చేయడం మంచిది.
అదేవిధంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యం విషయంలో కూడా వీరికి బాగుంటుంది అని చెప్పుకోవాలి. ఇక వీరికి మీ మిత్రులతో కానీ బంధువులతో కానీ ఏమైనా ద్వేషాలు, తగాదాలు ఉంటే గనుక ఈ వారంలో వాటిని మీరు పరిష్కరించుకోగలుగుతారు. అలాగే ఏదైనా ఆస్తికి సంబంధించినటువంటి వివాదాలు ఉంటే గనుక ఈ సమయంలో కూడా మీరు వాటిని కూడా పరిష్కరించుకోగలుగుతారు. ఈ రాశి వారికి మీ ఇంట్లోకి బంధువుల రాకతో సంతోషం, ఆనందంతో నిండి ఉంటుంది. అలాగే వీరికి మంచి మానసిక స్థితి అనేది కలుగుతుంది. ఇక వీరికి ఈ వారంలో కొంచెం ప్రేమతో కొంచెం ఇబ్బంది అనేది ఉంటుంది. అలాగే వివాహిత జంటలకు కొన్ని సమస్యలు కలిగే సూచనలు ఉన్నాయి. అలాగే మీ జీవిత భాగస్వామి యొక్క మాటలు మీకు చేదుని కలిగించవచ్చు. చిన్న చిన్న విషయాలపైన వాదనలు సర్వసాధారణంగా మారవచ్చు. అలాగే చిన్న చిన్న వివాదాలు కూడా తలెత్తే అవకాశం కనబడుతూ ఉంది. వీరికి ఈ వారంలో ఆర్థిక స్థితి అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారికి పదోన్నతులు, ఉన్నతమైన పదోన్నతులు పొందేటటువంటి సూచనలు బలంగా ఉన్నాయి. ఈ వారంలో మీకు సమాజంలో పేరు, ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అన్ని పనులలో కూడా విజయాలను పొందుతారు. వీరికి ఇదివరకు ఆగిపోయిన, ఇక తిరిగి రావు అనుకున్న డబ్బులు కూడా మీ చేతికి అందుతాయి. ఇక ఎవరైతే పుణ్యక్షేత్రాలకు, విహారయాత్రలకు వెళ్ళాలి అని ఆలోచిస్తున్న వారికి కూడా ఈ వారంలో ఈ యాత్రల వలన కూడా మీకు లాభాలు వస్తాయి అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. అలాగే శాలరీలు పెరిగే ప్రస్తావన ఉంటుంది. ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి అవుతాయి. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు కూడా అధికమైన లాభాలు తీసుకువస్తుంది ఈ వారం. మీ యొక్క ఆర్థిక స్థితిగతులు మరింతగా మెరుగుపడతాయి. వీరికి అత్యంత లాభదాయకంగా ఉండబోతూ ఉంది. ఇక ఈ రాశి వారు మీరు చేసుకోవాల్సిన పరిహారం విషయానికి వచ్చినట్లయితే, మీరు ఏ దేవత ఆరాధన చేసుకోవాలని అడిగినట్లయితే ఈ రాశివారు ప్రతిరోజు కూడా ఆ పరమశివుడిని ఆరాధన చేసుకోవడం వలన మిమ్మల్ని పీడించే దోషాలు తొలగిపోతాయి. అలాగే శనివారం రోజున శని భగవానుడికి నల్ల నువ్వులు, నువ్వుల నూనె సమర్పించుకుంటే మీ జాతకంలో శనిగ్రహ అనుకూలత మరింతగా పెరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.